అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. నిరుద్యోగ అభ్యర్థులకు భారీ గుడ్ న్యూస్. భారత ప్రభుత్వ రైల్వే మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని railway recruitment board RRB దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే జోన్లలో group d పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఇక మొత్తానికి ఈ మేరకు లెవెల్ వన్ పోస్టులకు సంబంధించిన వివరణాత్మక నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. అసలు ఏం పోస్టులు, ఎంతవరకు అని ఈ నోటిఫికేషన్ కింద దాదాపు ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది group d పోస్టులను భర్తీ చేయబోతున్నారు. అయితే points men assistant, track maintainer assistant, assistant loco shed assistant operation తో సహా తదితర పోస్టులు అన్ని కూడా భర్తీ చేయబోతున్నారు. పదో తరగతి, ఐటీఐ అర్హత కలిగిన అభ్యర్థులు ఎవరైనా సరే ఈ పోస్టులకు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక అహ్మదాబాద్, అజ్మేర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గోరఖ్పూర్, కోల్కతా, మాల్దా, ముంబై, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్ ఆర్ఆర్బి రీజియన్లలో ఈ ఖాళీలను భర్తీ చేస్తారనమాట. ఇక R R B level one group D పోస్టులు అన్నీ కూడా S and T, mechanical, electrical engineering, traffic విభాగాల్లో ఉన్నాయి. దీనిలో ఉన్న పోస్టుల వివరాల విషయానికి వస్తే పాయింట్స్ మెన్ పోస్టుల సంఖ్య ఐదు వేల యాభై ఎనిమిది, అసిస్టెంట్ ట్రాక్ మెషిన్ కి సంబంధించి పోస్టుల సంఖ్య ఏడు వందల డెబ్బై తొమ్మిది, ట్రాక్ మెషిన్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య ఏడు వందల తొంభై తొమ్మిది, బ్రిడ్జ్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య మూడు వందల ఒకటి, ట్రాక్ మెయింటైనర్ గ్రూప్ ఫోర్ పోస్టుల సంఖ్య పదమూడు వేల నూట ఎనభై ఏడు, అసిస్టెంట్ పీవే పోస్టుల సంఖ్య రెండు వందల నలభై ఏడు, సిఎన్డబ్ల్యూ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు, అలాగే అసిస్టెంట్ లోకోషెడ్ డిజిటల్ కి సంబంధించి పోస్టుల సంఖ్య నాలుగు వందల ఇరవై, వర్క్ షాప్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య మూడు వేల డెబ్బై ఏడు, ఎస్ఎన్టీ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య రెండు వేల పన్నెండు, అలాగే అసిస్టెంట్ డిఆర్డి పోస్టుల సంఖ్య పదమూడు వందల ఎనభై ఒకటి, అసిస్టెంట్ లోకోషెడ్ ఎలక్ట్రికల్ కి సంబంధించి పోస్టుల సంఖ్య తొమ్మిది వందల యాభై, అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్ సంబంధించి పోస్టుల సంఖ్య ఏడు వందల నలభై నాలుగు, అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీ పోస్టుల సంఖ్య ఒక వెయ్యి నలభై ఒకటి, assistant T L and A C workshop పోస్టుల సంఖ్య ఆరు వందల ఇరవై ఐదు. ఈ పోస్టులకు సంబంధించి దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అర్హత ఏంటి అంటే పదో తరగతి లేదా ఐటీఐ డిప్లొమాలో ఉత్తీర్ణత పొంది ఉండాలి, లేదా National Council for Vocational Training జారీ చేసిన నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ లేదా సంబంధిత ట్రేడులలో ఐటీఐ ఉత్తీర్ణత పొంది ఉండాలి, లేదా నోటిఫికేషన్లో సూచించిన విధంగా నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి ఎంతవరకు అంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల మధ్య మాత్రమే ఉండాలి. And S C, S T, O B C, P H అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపు అయితే ఉంటుంది. అండ్ ఆన్లైన్ రాత పరీక్ష, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ తదితర ఆధారాలుగా మాత్రమే ఎంపిక చేసే అవకాశం అయితే ఉంది. అలాగే ఆసక్తి కలిగిన వారు ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. దరఖాస్తు రుసుము కింద జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ కేటగిరీ అభ్యర్థులు ఐదు వందల రూపాయలు చెల్లించాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఈఎస్ఎం, ఈబీసీ, దివ్యాంగులు, మహిళా అభ్యర్థులు రెండు వందల యాభై రూపాయల చొప్పున చెల్లిస్తే సరిపోతుంది.
ఎంపికైన వారికి నెలకు పద్దెనిమిది వేలతో పాటు ఇతర అలవెన్సెస్ అయితే ఉంటాయి. అలాగే ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభ తేదీ ఏంటి అంటే జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు అండ్ చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. అండ్ దరఖాస్తుల సవరణ తేదీలు ఏంటి అంటే ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చ్ ఆరు వరకు ఉన్నాయి. కాబట్టి ఆ తర్వాత మీరు అప్లై చేసుకున్న తర్వాత దాన్ని చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎవరైతే tenth class and I T I pass అయిపోయి ఉండి నేను చెప్పిన వివరాలు ఎవరైతే కంప్లీట్ చేసుకుని ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోండి. అండ్ ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే వాళ్ళతో ఈ వీడియోని షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.